Welcome to metro Udayam. Karimnagar జిల్లా కేశవపట్నం మండలం కేంద్రంలో నేడు మొలంగూరు అంబేద్కర్ యువజన సంఘం గ్రామశాఖ ఆధ్వర్యంలో రీలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామశాఖ అధ్యక్షులు మోరే గణేష్ మీడియాతో మాట్లాడుతూ గ్రామంలోని సర్వే నెంబర్ ఏడు వందల మూడు మరియు మూడు వందల డెబ్బై ఎనిమిదిలోని భూమిని సర్వే చేసి కబ్జాదారుల నుండి రక్షించి అడ్డే స్థలాన్ని గ్రామంలోని ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ నిరుపేదలకు ఇళ్ల స్థలాలకు కేటాయించాలని, అదేవిధంగా చలమలబోరులో పేదలు నిర్మించుకున్న గృహాలకు మురికి కాలువలో విద్యుత్ సౌకర్యం కల్పించి వారికి రెగ్యులరైజ్ చేయాలని, గతంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకున్న వాళ్ళకి అట్టి భూమిని రెగ్యులరైజ్ చేసి కట్టివ్వాలని ఈ డిమాండ్లతో రీలే దీక్ష చేపట్టడమైనది. ఈ దీక్షపై ఇకపైన ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం వెంటనే స్పందించి తగిన న్యాయం చేకూర్చి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్లకు కేటాయించాలని పై డిమాండ్ సాధనకై దశల వారీగా వివిధ కార్యక్రమాలు చేపట్టడం ఈ నెల చివరి వారంలో కలెక్టరేట్ ముట్టడి కూడా ఉంటుందని వారు తెలిపారు.
మొలంగూరు శివారులో గల మూడు వందల మూడు వందల ఏడు వందల మూడు మూడు వందల డెబ్బై ఎనిమిది సర్వే నంబర్లలో ఉన్నటువంటి భూమి గవర్నమెంట్కు సంబంధించింది. దానిని కొంతమంది కబ్జాదారులు కబ్జా చేయడానికి కబ్జాకు గురైందని చెప్పి మా గ్రామస్తులు, మా దళిత సంఘ నాయకులందరూ దాన్ని ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని ఈరోజు ఆ భూమి ఏదైతుందో అది మా దళితులకే చెందాలన్న ఆలోచనతోని ఒకరోజు అంటే వన్ డే రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. అది ఏది ఏమైనా అది దళితులకు చెందేంత వరకు ఈ దళిత సంఘాలు మండల స్థాయి కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, మేము ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము ఈ పట్టా సర్టిఫికెట్లు ఇచ్చి గవర్నమెంట్ ఏదైతుందో, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతుందో పట్టా సర్టిఫికెట్లు ఇప్పించి లేని ప్రతి ఒక్క అర్హులకి పట్టా సర్టిఫికెట్లు ఇప్పించుకుంటూ వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము దళిత సంఘాల నుంచి మేము కోరుతా ఉన్నాం. దయచేసి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో దీన్ని తక్షణమే పరిష్కరించి దీన్ని పట్టా సర్టిఫికెట్లు ఇప్పించి ఇండ్లు ఇప్పించే విధంగా చర్యలు చేప.
వాటిని ఆక్రమించుకుంటున్నారో అలా కట్టుకుంటున్నారు అంటున్నారు, కానీ అందులో ఏ ఒక్క దళితుడు కూడా లేరు. ఏడు వందల మూడు ఎనభై మూడు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో మొత్తం భూమిని దళితులకు కేటాయించడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే అక్కడ ఏ ఒక్క దళితుడు కూడా లేడు. మిగతా వాళ్ళందరూ ఆక్రమించుకొని బడా ఎవరైతే భూస్వాములు ఉన్నారో పక్కన ఉన్నటువంటి వాళ్ళు మొత్తం ఆక్రమించుకొని దళితులకే లేకుండా చేసింది. ఈరోజు దళితులకు నివాస స్థలాలు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి మా గణేష్ చేస్తున్నటువంటి దీక్ష ఏదైతే ఉందో మూడు వందల డెబ్బై ఎనిమిది సర్వే నెంబరు ఏడు వందల మూడు సర్వే నెంబర్లో గతంలో చాలాసార్లు మేము కొలిపియడానికి చాలా ప్రయత్నాలు చేసినాం. ఎవరైతే అప్పుడున్నటువంటి భూస్వాములు కొలతలు కొలవకుండా ఏదో చిన్న గొడవలు చేసి కొలతాదారులను రిటర్న్ పంపించడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా దీన్ని దృష్టిలో పెట్టుకొని అవన్నీ మెజర్మెంట్ చేయించి హద్దులు చేయించి దళితులు దళితులకు ఇప్పించాలనేది కోరుతున్నాం. అంతేకాకుండా దళితులు చేస్తున్నటువంటి కాస్తు చేసుకున్నటువంటి భూములను కూడా ఈరోజు కొద్దిమంది స్వార్థపరులు అవి మాకే చెందాలి, అవి మావి అని మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి దళితులు చాలా నష్టాల్లో ఉన్నారు. దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని కాస్తు చేస్తున్నటువంటి వాటిని కూడా దళితులకు చెందే విధంగా మేము మావి అనట్లేదు, కాస్త చేసుకుంటున్నాం, వాటిని కూడా పరిగణలోకి తీసుకొని.
చేసే ఈ ఒక్కరోజు రీలే నిరాహార దీక్ష దీనికి మద్దతుగా తెలంగాణ అంబేద్కర్ సంఘం మండలాధ్యక్షుని అంతర్భ సతీష్ను ప్లస్ నా సంఘ నాయకులు, కుల సంఘాలు, సర్పంచులు, ఎంపీటీసీలు వీరు అందరూ మద్దతు పలకడం జరిగింది. గణేష్ అన్నకు విషయం ఏమనగంటే మొలంగూరు గ్రామంలో పోడు భూములు చాలా ఉన్నాయి. ఇదివరకు ఎన్నోసార్లు దీని మీద ఎంఆర్ఓకి చెప్పడం జరిగింది, ఉన్నప్పుడున్న అధికారులకు చెప్పడం జరిగింది. ఈ భూమిని వీరితో వేరే వాళ్ళు ఆక్రమించుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఈ ఆ భూమిని నిరుపేదలైనటువంటి ఎస్సీ, బీసీ, మైనార్టీలు వీళ్ళందరికీ ఆ భూమిని సర్ అందరికి సమానంగా ఇండ్ల స్థలాల కోసం ఇండ్లు లేనోళ్ళు, కూటి కోసం లేనోళ్ళు చాలామంది ఉన్నారు మొలంగూరు గ్రామంలో. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న మన మండల నాయకులు కానీ మండల అధికారులు కానీ ఎవరైనా దీన్ని దృష్టి సారించి దాన్ని వాళ్ళకు సరిపడా న్యాయం చేయగలరని ఈ సంఘం తరపున కోరుకుంటున్నాం. విషయం ఏమ ఇంకో విషయం ఏమంటే ఇప్పుడు మండల తరపునే గణేష్ అన్న ఇప్పుడు మండల స్థాయి వరకు కం రీలే నిరాహార దీక్ష అనేది స్టార్ట్ అయింది. దీన్ని ముందు ముందు ఆ కార్యక్రమం అనేది స్టార్ట్ కాకపోతే అందరికి సంఘాలు, అందరి విలేజ్, అన్ని పోడు భూములు అన్ని పోడు భూములు పంచి ఇవ్వని ఎడల రేపు జరగబోయే కాలంలో కూడా జిల్లా వ్యవస్థ.
పోడు భూములు భూమి ఆక్రమణకు గురి అవడం జరుగుతుంది. దీనిని ఎన్నో సార్లు పలుమార్లుగా ఉన్నతాధికారులకు తెలియజేయడం, హెచ్చరించడం జరిగినది, తెలియజేయడం జరిగినది. దాని మీద మన అంబేద్కర్ సంఘం అధ్యక్షులైనటువంటి మోర గణేష్ అన్న ఇప్పటివరకు ఎన్నో నిర్విరామంగా పోరాటం చేస్తున్నా కూడా అధికారులు పట్టించుకోలేని ఎడల ఈనాటి రోజున ఈ ఈ యొక్క మండల పరిధిలో, మండల కేంద్రంలో ఈ రిలే నిరాహార దీక్షను ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క రిలే నిరాహార దీక్షకు సబ్బండ కులాల సంఘ నాయకులు మరియు వివిధ కుల సంఘాల నాయకులు అందరూ ఐక్యమై ఈ యొక్క నిరాహార దీక్షకు మద్దతు తెలపడం జరిగినది. దీన్ని మేము ఈ యొక్క ప్లాట్ఫామ్ నుండి చెప్పేదేమనగా, హెచ్చరిస్తున్న అధికారులకైనా ఈ ప్రభుత్వానికైనా అక్కడ ఉన్నటువంటి ఆ భూమిని, ఆక్రమణకు గురి అయినటువంటి భూమిని తక్షణమే దాని విచారణ జరిపించి దానికి అర్హులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలకు ఇప్పుడు రానున్న ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో స్థలాలు ఇప్పిస్తూ వారికి ఆ ఇండ్లను కేటాయించాలని మా సంఘం తరపున, అంబేద్కర్ సంఘం తరపున తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ ఇది ప్రణాళికబద్ధంగా ఈ మధ్యలోనే ఈ యొక్క పరిష్కారం చేయలేని ఎడల మరి తీవ్ర స్థాయి తీవ్ర స్థాయిలో మా యొక్క సంఘం యొక్క పర్యవస్థానాన్ని చూడాల్సి వస్తుంది. జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో ఈ యొక్క సంఘాన్ని బలోపేతంగా ఈ యొక్క ఐక్యతనం చేసి ఇలాంటి సమస్యలు ఈ మండల్లో ప్రతి గ్రామంలో కూడా ఉన్నవి, అవి కూడా ఈ యొక్క వేదికగా తెలియజేస్తున్నాను. ప్రతి విలేజ్లో కూడా పోడు భూములు, అర్హులైన భూ భూములను నిరుపేద కుటుంబాలకు ఇళ్ల స్థలాలుగా పంపిణీ చేసి, అలాగే ఎంతోమంది రైతులు కూడా ఇలా నిరుపేద కుటుంబాలు పోడుబడ్డ భూములను గతం నుండి కూడా చేసుకుంటే ఆ భూములను ఇలా పెత్తందారులు లేకపోతే ఉన్నత వర్గాలు ఆక్యుపై చేసుకొని సాగు చేసుకోకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. వాటిని కూడా.
శంకరపట్నం మండలం మొలంగూరు గ్రామ శివారు సర్వే నెంబర్ ఏడు వందల మూడు, సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై ఎనిమిదిలో మినిమం ఇరవై ఎకరాల భూమి కలదు. ఇందులో గత ప్రభుత్వాలు ఇందిరమ్మ ఇండ్ల కింద కొంతమందికి ఇండ్లు కేటాయించడం జరిగింది. ఇంకా ఎకరాలకు ఎకరాలు మిగులు భూమిని కొందరు కబ్జాదారులు, భూస్వాములు ఆక్రమించారు. వాటిని వాటి నుండి విముక్తి చేపించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, నిరుపేదలకు అట్టి భూమిని రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రజాపాలన కొనసాగిస్తుంది. అందులో భాగంగా వారికి నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్ల కింద ఇండ్లను కేటాయించాలని అంబేద్కర్ యువజన సంఘం తరఫున గత కొన్ని రోజుల నుండి పోరాడుతున్నాం. మాకు మద్దతుగా అనేక సంఘాల నుండి వచ్చి మాకు మద్దతు తెలుపుతున్నారు. గత పదిహేను రోజుల నుండి పాలనాధికారి కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ పౌర హక్కుల దినోత్సవ సందర్భంగా ఆ రోజు వచ్చినటువంటి అధికారులకు కూడా వినతి పత్రాలు తెలియజేశాం. సర్వే కూడా జరుగుతున్నది. ఇందిరమ్మ ఇండ్లు తప్పకుండా ఇవ్వాలని మేము మా పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మొలంగూరు అంబేద్కర్ యువజన సంఘం పక్షాన కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు నిరాహార దీక్ష కూడా చేపడుతున్నాం. అతి త్వరలోనే అతి త్వరలోనే వీరికి నిరుపేదలకు ఇల్లు ఇవ్వక ఇవ్వని ఎడల ఈ నెల చివరి వారంలో కలెక్టరేట్ ముట్టడి చేపడదామని హెచ్చరిస్తున్నాం.